యాడికి బయలునా పొద్దుదిరేందంట అని కాస్త గట్టిగా అనుకుంటాడు కొండయ్య కాలు సాగిత్తా. మసక సూపులోళ్లకు మరింకెట్టుంటది? మరి కాస్త ఇసురుగా అనుకుంటది ఆదిలచ్చి కొండయ్య వెంటనే నీలకబోతా. పిసుకపిట్ట పోయి పోయి సాల్లే సంబడం, ఎందుకయ్యా అట నోరు జారుద్ది? పొద్దుటాల నన్ను ఎక్కిరిత్వే. ఎప్పుడయ్యా? ఎప్పుడా? భజన చెక్కలతో మా దోణ్ణి ఆడెత్తుంటే దడికాడ నుంచి ఎక్కిరిలా? ఆటిని కూడా ఎంట తెచ్చుకోబోయ్యా. ఆ నీకు పెళ్లి చెయ్యాలని ఆడే వచ్చుద్ది పెళ్లి మాట ఎత్తావంటే. నే కోటాయి కొండకెళ్తున్నాగా, మా అయ్యా నన్ను సూరాయాళ్లతో కొండకు పంపిస్తానన్నాడుగా. ఒట్టిదేలే, ఇప్పుడే కదమ్మా నేను అడుగుతుంటది. నిజమట్రా? వెళ్ళి మా ఆయన అడుగు, కాదంటే అప్పుడు అనాల్సిందే. ఎందుకయ్యా కొండకు? నే పోతాగా. ఈడ బాగుండకయ్యా అడగబోయేది. మన ఊర్లో రథం కడతారంట, బాండాయిస్తారంట, రంకులు రాటం వచ్చుద్దంట, సుబ్బయ్య అవ్వాయి సువ్వాయిలు తెచ్చాడంట్రా. ఇట్టాటి కొండకాడ లచ్చలుంటాయిలే, గెనగెన గంటలాడతా రంగురంగు పెబలు గులాం దుమ్ములు లెగుపుతా ఎట్టాటి మనగాడెద్దులొత్తాయనుకుంటా. ఆడ జనం తొక్కిళ్ళు పడతా ఓర్మి నోరు పడతా ఉంటే పిల్లోళ్ళు సత్తారంట్రా, మా పిన్నామ చెప్పింది. ఇవన్నీ నాకు తెలుసులే.